సంక్రాంతి వస్తున్నాం ఈ ఈవెంట్లో రష్మితో డ్యాన్స్ చేశారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఆ డ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సుధీర్ రష్మిలు డ్యాన్స్ ఇరగదీశారు అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట. అయితే బుల్లితెరలో జరిగే ప్రతి ప్రోగ్రాం కూడా ప్రతి ఒక్క జంట డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. బయట నుంచి సీరియల్స్కి సంబంధించిన జంటలు కూడా మరి ఈ ఈవెంట్లో డ్యాన్స్ చేస్తుంటారు. ఎవరికి తోచిన పాటకి వారుగా ఒక మెసేజ్ పరంగా మంచి డ్యాన్స్ చేసి ప్రేక్షకులను అలరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి సంక్రాంతికి వస్తున్న ప్రోగ్రాంలో సుధీర్ రష్మిలు కూడా డ్యాన్స్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. రీసెంట్గా మరి వారు చేసే ప్రతి ఒక్క డ్యాన్స్ అయినా యాక్టింగ్ అయినా ప్రతి ఒక్క అభిమాని ఇష్టపడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్న ప్రోగ్రాంలో కూడా వీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేయడంతో అందరూ కూడా ఫుల్ ఖుషి అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఆ ప్రోగ్రాంలో డ్యాన్స్ని చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోయారట. ఇద్దరు డ్యాన్స్ ఎప్పటిలాగానే కాకుండా ఈసారి మాత్రం చాలా రొమాంటిక్గా చాలా బాగుంది అంటూ కూడా అటు నెటిజన్స్ ఇటు బుల్లితెర స్టార్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ డ్యాన్స్కి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా రిలీజ్ అవడంతో అందరూ కూడా అది చూసి చాలా ఖుషి అవుతూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.